ఏంటి దీప తలదించుకుంది అని పారిజాతం అయితే దీపం చూసి అంటూ ఉంటుంది. ఎందుకో తలదించుకున్నావు అని చెప్పేసి అనేసరికి పెళ్ళి జరగబోతుంది కదా గ్రాని, సిగ్గుతో తలదించుకుని ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ఇది సిగ్గుతో తలదించుకుంటే ఆ కార్తీక్ గాడు ఎక్కడున్నాడు అని చెప్పేసి దీపతో జ్యోత్స్నతో అయితే పారిజాతం అంటూ ఉంటుంది. ఇక దీప అయితే వాళ్ళ వైపు అలా చూసేసరికి పెళ్ళి కదా గ్రాని, షాపింగ్కి వెళ్ళి ఉంటాడు అని చెప్పేసి పట్టు చీరలు తేడానికేమో అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న. అలా అనేసరికి ఈ పట్టు చీరలకి సెలక్షన్ ఇది ఉండాలి కదా అని అనేసరికి బాబాయ్ ఏం తెచ్చినా దీపకు నచ్చుతుంది లే గ్రాని అని అనేసరికి ఇష్టమైన వాళ్ళు ఏ ఏది చేసినా నచ్చుతుంది అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది జ్యోత్స్నతో. జ్యోత్స్న దీప అలా అనేసరికి నిజంగా చాలా బాగా చెప్పావమ్మా అని చెప్పేసి దశరథ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దీప అలా కామ్గా ఉండిపోయి దశరథ వైపు చూస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా చూసేసరికి దీప పెళ్ళికి ముహూర్తాలు పెట్టాం కదా, ఆ ముహూర్తంలోగా పెళ్లి పనులని అవని ఇవని చే అన్నీ నువ్వే చేసి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు, నీకు సాయంగా ఎవరైనా మనిషిని పెట్టుకో అని చెప్పేసి అనేసరికి అది పర్లేదండి అని చెప్పేసి అంటూ ఉంటాడు ఉంటుంది. అది కాదమ్మా పెట్టుకో నీకెందుకు అని చెప్పేసి దశరథ అనేసరికి ఏంటి దీనికి ఇంకొక మనిషి సాయమా ఎందుకు దండగా అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. సరే పిన్ని దండగైతే నువ్వే సాయం చెయ్యు దీపకి సరిపోతుంది అని చెప్పేసి దశరథ అయితే పారిజాతంతో అనేస్తూ ఉంటాడు. అలా అనేసి అక్కడి నుంచి నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు దశరథ. ఆ మాట వినగానే పారిజాతం షాక్ అవుతూ ఉంటుంది. షాక్ అయ్యి అలా ఉండేసరికి ఇక అక్కడ నుంచి దీప కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అలా దీప దశరథ ఇద్దరు చెరొక వైపు వెళ్ళిపోయేసరికి జ్యోత్స్న అయితే అయిందా గ్రాని అని చెప్పేసి అంటూ దీప వైపు కోపంగా చూస్తూ అన్నిటిలో అందుకే తలదూర్చొద్దని నీకు చెప్తాను, అయిందా బాగా అయిందా అని చెప్పేసి జ్యోత్స్న అయితే పారిజాతాన్ని అనేసరికి ఇప్పుడు అర్థమైంది అన్నిటిలో తలదూర్చకూడదని అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటుంది. అయినా ఈ కార్తీక్ గడు ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి అడిగేసరికి నీకు అర్థం కావడం లేదా, దీప ముఖం చూస్తేనే మనం వచ్చాక మనం పెట్టిన కండిషన్లో ఇంట్లో ఏదో పెద్ద డిస్కషనే జరిగింది అని చెప్పేసి పారిజాతం వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు.